Parliament ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేస్తే IT దాడులు తప్పవని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి స్పష్టం చేశారు. దేశం కోసం ఇందిరాగాంధీ కుటుంబం ఎంతో త్యాగం చేసిందని చెప్పారు. సిద్దిపేట నుండి మెదక్ పార్లమెంటు ఎంపీ అభ్యర్థి నీలం మధుకు 25,000 మెజారిటీ ఇవ్వాలని కోరారు. సిద్దిపేట పట్టణంలో కాంగ్రెస్ మెదక్ పార్లమెంటు ఎంపీ అభ్యర్థి నీలం మధుకు ఓటేయాలని స్థానిక ముస్తాబాద్ చౌరస్తా నుంచి బస్టాండ్ మీదుగా గాంధీ చౌరస్తా వరకు కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ అధ్యక్షులు పూజల హరికృష్ణ, పట్టణ అధ్యక్షులు అత్తు ఇమాం ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీ రోడ్ షోకు జగ్గారెడ్డి హాజరయ్యారు. రోడ్ షోకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ దేశం కోసం ఇందిరాగాంధీ కుటుంబం ఎంతో త్యాగం చేసిందని సిద్దిపేట నుండి నీలం మధుకు 25,000 మెజారిటీ ఇవ్వాలన్నారు. గత 15 సంవత్సరాలుగా సిద్దిపేట ప్రజలను ఆయా శాఖల అధికారులు ఇబ్బందులకు గురి చేశారని, ముఖ్యంగా తమ పార్టీ కార్యకర్తలను, నాయకులను అక్రమ కేసులతో ఇబ్బంది పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీరాముడి పేరుతో బీజేపీ ఓట్లు అడుగుతోందని, మరోసారి వారికి ఓటేస్తే నట్టేట ముంచుతారన్నారు. సిద్దిపేట ఓటర్లందరూ బీజేపీ నాయకుల కుట్రలను గమనించి కాంగ్రెస్ పార్టీ నీలం మధును అత్యధిక మెజారిటీతో గెలిపించాలన్నారు.